Hello everyone, welcome to Kalpana Trends. రెగ్యులర్గా మనం హెయిర్ స్టైల్ సిరీస్లో పెట్టే వీడియో ఈ వీక్ అయితే పోస్ట్ చేయట్లేదు. నెక్స్ట్ వీక్ అయితే డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో ఈ రోజు క్లాస్లో Students ఏం నేర్చుకున్నారని చూద్దాం. అండ్ ఎవరైతే Students ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వలేకపోయారో డెఫినెట్గా జూలై బ్యాచ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఎర్లీగా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే సీట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఇచ్చిన నెంబర్కి అయితే కన్సల్ట్ అవ్వండి.
మేకప్ చేసిన కాసేపటికి గ్రే అవ్వడం అది పెద్ద ప్రాబ్లం మేకప్. ఇంకా అది గ్రే వచ్చిందంటే మనం కంప్లీట్గా రాంగ్ చేసినట్టే. అంటే అది ఎక్కడి నుంచి మనము రైట్ చేయాలి, ఎక్కడి నుంచి కరెక్ట్గా చేసుకుంటూ రావాలంటే సిటిఎం నుంచే మనము ఒక్కొక్కటి కేర్ఫుల్గా చేసుకుంటూ వస్తే మనకి మేకప్లో ప్రాబ్లమ్స్ అనేది రావు, గ్రేయిష్నెస్ రాదు, కేకీ అవ్వదు, ప్యాచీ అవ్వదు. మేకప్ కేకీ అయిందంటే ఫస్ట్ రీజన్ మీరు స్కిన్ ప్రిపరేషన్ బాగా చేయలేదని అర్థం. నార్మల్ స్కిన్కి ప్రాబ్లమ్స్ ఏ ఉండవు. నార్మల్ స్కిన్ ఇక్కడ ఉందా ఎవరికైనా? తెచ్చుకోవాలి అంటే ఏం చేయాలి? డ్రై స్కిన్కి దానికి తగ్గ ప్రోడక్ట్సే పెట్టాలి, ఆయిల్ స్కిన్కి సపరేట్గా పెట్టాలి. సో రెండు సపరేట్ సపరేట్గా ఉంటాయి. అవన్నీ మళ్ళీ ఇప్పుడు డీటెయిల్గా చెప్తాను 3 డేస్లో. నెక్స్ట్ మాయిశ్చరైజర్, క్లెన్జర్ అయిపోయింది, టోనర్ అయిపోయింది. టోనర్ తోటి ఇంకా ఏంటంటే మనకి పోర్స్ టైట్ చేస్తుంది. మన స్కిన్లో పోర్స్ అనేవి ఉంటాయి చిన్న చిన్నవి, ఆయిల్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది దాంట్లో. సో ఆయిల్ స్కిన్ వాళ్ళకి టోనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది అనమాట. సో ఈ టోనర్ అనేది ఆ విధంగా అప్లై చేసుకుంటాం, దానికోసం అప్లై చేసుకుంటాము. స్కిన్ టైటనింగ్కి అండ్ పిహెచ్ బ్యాలెన్స్ అంటే నార్మల్ చేస్తుంది స్కిన్, పిహెచ్ బ్యాలెన్స్ అంటాము. ఏ స్కిన్ అయినా నార్మల్ స్కిన్కి తీసుకొస్తుంది టోనర్. నెక్స్ట్ అంటే దానికి తగ్గట్టు చేసుకోవాలి. మరి డ్రై స్కిన్ వాళ్ళకి డ్రై స్కిన్ టోనరే చేయాలి, ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఆయిలీ స్కిన్ టోనరే చేయాలి, అప్పుడే కరెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ సో అది కాంబినేషన్ కిందకి వస్తుంది. డ్రై అంటేనేమో కంప్లీట్గా చూడగానే వాళ్ళది డల్గా ఉంటుంది ఫేస్, షైన్ ఉండదు, డల్గా ఉంటుంది, గ్లో ఉండదు. అండ్ వీళ్ళకి తొందరగా ప్రీ ఏజింగ్ సిమ్టమ్స్ తొందరగా వచ్చేస్తాయి. అంటే 35 రాగానే రింకిల్స్, లాఫింగ్ లైన్స్ అవన్నీ స్టార్ట్ అవుతాయి, తొందరగా ఏజింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది వీళ్ళకి. అందుకే ఎప్పుడు డ్రై స్కిన్ వాళ్ళు డ్రైగా ఉంచుకోవద్దు స్కిన్ని. ఎప్పుడు ఏం చేయాలి వాళ్ళు? హైడ్రేషన్ పెట్టుకోవాలి. హైడ్రేషన్ లేకపోతేనే skin problems, 90% skin problems hydration లేకపోవడం వల్లనే వస్తాయన్నమాట. ఎప్పుడు స్కిన్ హైడ్రేటింగ్గా ఉంచుకోవాలి. అంటే ఏం చేయాలి మనం? రెగ్యులర్గా పెట్టుకున్న మాయిశ్చరైజర్స్, ఇది క్రీమ్ బేస్, ఇదే కదా, దీన్నే క్రీమ్ బేస్ అంటాం. మంచి నరిష్మెంట్ ఉంటుంది, డీప్గా వెళ్తుంది అనమాట. డ్రై స్కిన్ వాళ్ళకి ఏం కావాలి అదే కదా. సో డ్రై స్కిన్ వాళ్ళకి ఎప్పుడైనా కూడా క్రీమ్ బేస్ మాయిశ్చరైజర్స్ పెట్టాలి. క్రీమ్ బేస్ ప్రిపేర్ చేసి పెట్టరు కదా, మనం 10 షాపులు ఎత్తుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకే మీరు బాగా ప్రోడక్ట్ గురించి చదివి సెర్చ్ చేసి తీసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ బ్లైండ్గా తీసుకోవద్దు. అండ్ బ్రాండ్ అన్నీ చూసుకోవాలి. నేను చెప్పిన ప్రతి వర్డ్ మీరు అందుకే ఒకటికి 10 సార్లు చదవమనేది మీకు ఒక ఐడియా వస్తుంది, అప్పుడు మీరే తీసుకోవచ్చు. ఎవరి సజెషన్ కూడా మీకు అవసరం లేదు.
నేను చెప్పిన దీని మీద నోట్ చేసింది ప్రెప్, ప్రైమ్ అండ్ ఫిక్స్. అంటే ప్రెప్ అంటే స్కిన్ ప్రిపరేషన్లో వాడుకోవచ్చు, ప్రైమ్ అంటే ప్రైమర్ ప్లేస్లో ఇది వాడచ్చు, ఫిక్స్ అంటే ఫిక్సర్ లాగా కూడా వాడచ్చు.
మేకప్
3 వేస్లో మనము ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ చేయొచ్చు. ప్రతి మేకప్ ఆర్టిస్ట్ దగ్గర ఇది కంపల్సరీ ఉండాలని చెప్తాను నేను. మనకి చాలా విధాలు హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా వింటర్లో సపరేట్గా వాడచ్చు, స్ట్రోబ్ క్రీమ్ని మాయిశ్చరైజర్ తర్వాత పెట్టవచ్చు, లేదంటే ప్రైమర్ ప్లేస్లో కూడా పెట్టవచ్చు దీన్ని. ఎవరికైతే ఏ ప్రాబ్లం లేదు, ఓపెన్ పోర్స్ లేవు, ఇంకా వేరే ఏ ప్రాబ్లం లేదు, స్కిన్ నీట్గా ఉంది అన్నప్పుడు స్ట్రోబ్ క్రీమ్ని ప్రైమర్ లాగా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్డ్ స్కిన్, ముఖ్యంగా ఏజ్డ్ స్కిన్ వాళ్ళకి ఏంటి డ్రై ఉంటుంది ఎక్కువగా, సో వాళ్ళకు కూడా మనం ఇది వాడితే మంచి గ్లో వస్తుంది ఫేస్లో. స్ట్రోబ్ క్రీమ్ అనేది ఎవరికి వాడచ్చు? Dry skin and aged skin, matured skin. Normal skin కూడా పెట్టుకోవచ్చు మీరు. ఏదైనా గ్లాసీ మేకప్ చేయాలన్నా కూడా స్ట్రోబ్ క్రీమ్ పెట్టుకోవచ్చు, డ్యూయీ మేకప్ చేయాలన్నా కూడా స్ట్రోబ్ క్రీమ్ పెట్టుకోవచ్చు. ఎవరికి చేస్తాం glossy and dewy? Dry skin వాళ్ళకే కదా. నార్మల్ డ్రై స్కిన్ వాళ్ళకి ఎక్కువ చేసుకుంటాం. సో ఈ స్ట్రోబ్ క్రీమ్ అనేది మంచి షైన్ అండ్ గ్లో ఇస్తుంది. ఇది జస్ట్ స్మూత్ బేస్. ప్రైమర్ అంటే ఏం చేస్తుంది? స్మూత్ బేస్ ఇస్తుంది, అంతే, అంతవరకే అనమాట. దీనికి దీనికి డిఫరెన్స్ ఉంది. బట్ ఇది హైడ్రేషన్ ఇస్తుంది, ఇది షైన్ ఇస్తుంది. ఈ మనం డ్రై స్కిన్కి ఇలా అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఇది కూడా అప్లై చేసుకోవచ్చు. చూడండి షైన్ తెలుస్తుందా? ఇది కొంచెం మనకి ఎక్కువ డీప్ హైడ్రేషన్ ఇస్తుంది అనమాట. ఎవరికి? Excess dry skin in winter season. వింటర్లో మాత్రమే ఎక్సెస్ డ్రై స్కిన్ వాళ్ళకి యూజ్ అయ్యే ప్రైమర్ ఇది. అట్లా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు అవసరం లేదు. సో కాబట్టి ఇమీడియట్గా కొనుక్కోమని నేనేం సజెస్ట్ చేయను. ఇది మనకి ఎప్పుడో రేర్గా యూజ్ అయ్యే ప్రైమర్. స్మూత్గా ఉంటాయి. సిరమ్ అంటేనే స్మూత్ బేస్. చూడండి చక్కగా స్మూత్గా ఉందన్నమాట ఇది. అండ్ నరిష్మెంట్ కూడా ఇస్తుంది, గ్లో కూడా ఇస్తుంది. ఎవరికి సెట్ అవుతుందని చెప్పాను? ఆల్ స్కిన్ టైప్ అని చెప్పొచ్చు సిరమ్ జనరల్గా, బట్ డ్రై స్కిన్ వాళ్ళకి బాగా సెట్ అవుతాయి. ఇట్లాంటివి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది డౌట్ వస్తుంది, మేకప్లో సిరమ్స్ పెడతారు కదా ఎప్పుడు పెడతారు అని చెప్పేసి. ఇవే సిరమ్ ప్రైమర్. మీరు ఎప్పుడైనా కావాలంటే ఇట్లా కూడా తీసుకొని యూజ్ చేయొచ్చు. బట్ ఇప్పుడు మీకు ముఖ్యంగా యూజ్ అయ్యేది ఏంటి? ఆ మూడు ఉంటే చాలు. ఫస్ట్ మనం మేకప్ చేయాలంటే క్లయింట్ దగ్గర నుంచి ఏం తెలియాలి, వచ్చిన క్లయింట్కి ఎట్లా చేయగలుగుతాం మేకప్? ఫస్ట్ వాళ్ళ స్కిన్ ఏంటనేది చూడాలి. స్కిన్లో స్కిన్ టైప్స్ తెలుసు. స్కిన్ టైప్స్ ఐడియా ఉందా?
Normal skin, medium skin, oil skin.
గుర్తుపట్టవచ్చు. నార్మల్ స్కిన్ అంటే హెల్తీ స్కిన్, వీళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇది ఒక బోన్, ఇది ఉండడం ఒక అదృష్టం అన్నమాట. నార్మల్ స్కిన్ వాళ్ళు దొరికితే ఇంకా మనకి మేకప్ మంచిగా వచ్చినట్టే.